మీడియా నా అందరికీ నా ధన్యవాదాలు సార్. నేను 2019లో అన్నారావు గారికి వైసీపీ తరఫున మద్దతుగా ఉన్నాను. అప్పటి నుంచి ఆమంచి సోము గారనే జనసేన ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను జనసేనలో నడుస్తున్నాను. కొంతకాలం పవన్ కళ్యాణ్ ఆదేశాల ప్రకారం ఆయన పుట్టినరోజు కానీ, పేద ప్రజలకు బట్టల పంపకం కానీ, హాస్పిటల్ వాళ్ళకు ఔషధ కానీ ఇస్తూ వస్తున్నాను. కొంతకాలంగా నా మీద దుష్ట ప్రచారం చేస్తూ వైసీపీ నాయకులు మీ అందరికీ తెలుసు. నేను ఏ పార్టీలోకి పోలేదు. ఎవరు అడిగినాను, నేను వైసీపీకి పోయినా అంటే మీరు ఒక రుజువు చూపేది. నేను ఏ పార్టీకి కాదు, నేను నా గ్రామంలో ఇక్కడిచ్చిన కూటమి ప్రభుత్వం ఓటేయాలని చెప్పేసి నా కుటుంబ సభ్యులు గాను నేను బూత్ కమిటీగా కూర్చోబెట్టినాను. బూత్ కమిటీ కూర్చోబెట్టినాను. అదేవిధంగా కొంతమంది ఎస్సీలు వైసీపీలోకి పోతే నేను ఎస్సీ వర్గానికి అడిగి పోయి కూటమి ప్రభుత్వం ఉంది, ఎవరికి ఇచ్చినా మనము ఓటు వేయాలి, మనం ఎవరికి పక్క పోకూడదు, హైకమాండ్ ఆదేశం ప్రకారం ఎవరికి ఇచ్చినా వేయాలని అనుకున్నాం కాబట్టి అదే విధంగా మనం ఓటు వేయించినాము. ఇంతకాలం నడుస్తూ ఈరోజు కొంచెం చిన్న ఒక టెంపుల్ జనసేన ప్రభ కట్టాలని మా గ్రామస్తులు అందరం అనుకున్నాము. కానీ జనసేన ప్రభ ఎలా కట్టాలని చెప్పేసి కాలువ బాలనే కాదు, మాకు వ్యతిరేకంగా జనసేన ప్రభ కట్టడానికి లేదని చెప్పేసి అతను చాలా డీప్గా మాట్లాడినాడు. అదేవిధంగా మా కాకల గ్రామస్తులు టీడీపీ కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, యాదవులు కానీ, కానీ మొత్తం వాళ్ళందరి మీద ఎవరైనా కనుక్కోవచ్చు. మీ మీడియా మిత్రులకు తెలుసు, నేను ఎవరికైనా ఏం తీసుకోలేదు. నేను పార్టీ కోసం ఎంతో ఎన్నో ఎన్నో గిద్దలూరు కానీ, ఖమ్మం కానీ, బేస్తవారిపేట కానీ ఎన్నో ప్రోగ్రాంలు పెడుతూ వస్తున్నాను. ఈడ ఒకటి మన పవన్ కళ్యాణ్ అన్న ఆదేశాలు ఎంత మేరకు అయినా కానీ అంతవరకు నేను పోవడానికి సిద్ధంగా ఉన్నాను. అదేవిధంగా నీకు సభ్యత్వం లేదని కూడా చెప్పిండ్రు. నాకు సభ్యత్వం ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఇది వచ్చేసి పార్టీ నుంచి నన్ను ఎంతో దిగజారుతట్టు చేయాలని ఒక దృష్టితో నా మీద అవమానాలు పరచడానికి ఈ ప్రయత్నం చేస్తున్నారు సార్. మీరు మటుకు పవన్ కళ్యాణ్ సార్ దృష్టికి తీసుకుపోయి నాకు ఈ అవమానము, నేను ఒక మాజీ సైనికుడిని, నా పేరు కాసుల పాండు సన్న చిన్నకాలయ్య, నేను వచ్చేసి మాజీ సైనికుడు, అన్ని కులాలతో అన్ని అనుబంధంతో వచ్చిన ఒక నాయకుడు. నేను అందరితో కలిసిమెలిసి ఉండాలన్న ఒక తాపత్రయం ఉంది. ఎస్సీలని ఎస్సీలను ఎవరైనా అనుకోరు. నా వల్ల ప్రాబ్లం వచ్చిందో. కానీ నేను ఒకటే అన్నా, ఆ రోజు అశోక్ రెడ్డి అన్న గారు కాకర్ల గ్రామాన్ని నుంచి నామినేషన్ పోవడానికి నేను ముందుండి అందరిని ఎక్కించుకొని పోయి నామినేషన్ చేసిన. అదే రకంగా పవన్ కళ్యాణ్ అన్న బహిరంగ సభ గిద్దలూరులో పెట్టినప్పుడు అర్ధవీడు మండలం శ్రీనివాసరెడ్డి, కంభం మండలము భరత్, బేస్తవారిపేట మండలం అర్జున్, వీళ్ళ ముగ్గురిని పిలిచి అన్న సోములన్న గ్రూప్ ఉంది, ఆ గ్రూపులో అందరం కలిసి మా వాళ్ళతో బండ్లు పంపి అన్న అందరం పోతామని చెప్పి అదే స్పాట్లో ముగ్గురు కలిసి మాకు 3 మండలాలకు బండ్లు గుర్తించిండ్రు. నేను పోయి మొత్తం ఆయన చేసి వచ్చినాము. అదే రకంగా కొంతకాలం అదే నమ్ముకుంటూ వచ్చి లాస్ట్ మూమెంట్లో నేను పోతా మా అన్నతోటి బూత్ కాడికి పోయి మన కోటపాటి వెంకటేశ్వర అన్న మామతోటి నేను తిరుగుతూ వాళ్ళ ఉండి లాస్ట్ 7 గంటల వరకు మొత్తం ఓట్లు వేపించుకొని అప్పుడు నేను తిరిగి వచ్చిన మరుసటి రోజు ఏ కాడికి నన్ను డౌన్ చేయాలని చెప్పేసి వీళ్ళు కాలా బాలరంగ గారు, ఆ తర్వాత బెల్లంకొండ సాయిబా గారు ఏ కాడికి నన్ను కించపరచాలని చెప్పేసి ఒక దృష్టితో నువ్వు ఆ మనిషి సోములతో తిరుగుతావా, మాతో తిరగావా అనే దృష్టితో అడిగిండ్రు. కానీ ఒక్కసారి కూడా బెల్లంకొండ సాయి గారు అనేటోళ్ళు నాకు ఏ రోజు వచ్చి మనం కూటమిగా ఉందాము, మేము నలుగురమే కదా అందరం కలిసి తిరుగుదాము అనే మాట ఒక్కరోజు కూడా రాలేదు. వాళ్ళు నలుగురు 5 మంది ఉన్నారు, 5 మంది ఓలే తిరుగుతున్నారు, ఓలే చేస్తున్నారు. కానీ మా సోములన్న తోటి తిరిగిన గ్రూపును అశోకన్న నాయకులతో మాట్లాడుకొని మేము వాళ్ళ చోట పోయి కూటమి ప్రభుత్వానికి ఓటేసినామన్న ఇది జరిగింది. ఇంకా ఏదైనా నాది ఇంతవరకు అయితే జరిగింది. పక్కన ఉండరు బూత్ కమిటీలు కూడా, తర్వాత పులే ఉండరు, వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళ కనుక్కోవచ్చు. కానీ నా మీద ఈ దుష్ట ప్రచారం గుడి టెంపుల్ తీసుకుపోయి కేసులు ఈ పెట్టి హైకమాండ్ గారు చొరవ చూసుకొని విచారించుకొని నా మీద ఏం చేసినా కానీ హైకమాండ్కు నేను ముందు ఉంటానని ధన్యవాదాలు.
పక్కన మాట్లాడు, ఎవరు మాట్లాడు, మాట్లాడు, కింద కూర్చోండి.
మీడియా మిత్రులు, ఇక్కడికి వచ్చిన పాత్రికేయులందరికీ, మా గ్రామం నుంచి వచ్చిన బీసీ సోదరులు అయితేనేమి, ఎస్సీ సోదరులు అయితేనేమి, వివిధ వర్గాలు, వివిధ మా కాపు సంఘం నాయకులు కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. గత ఎన్నికల్లో బూత్ నెంబర్ 9లో పోలింగ్ ఏజెంట్గా కూర్చున్నాను నేను. కూటమి ప్రభుత్వం విజయానికి అహర్నిశలు కృషి చేసి గత 2024 ఎన్నికల్లో మా గ్రామంలో వైసీపీకి 1100 ఓట్లు మెజారిటీ వచ్చింది. ఆ మెజారిటీ మొత్తాన్ని రిడ్యూస్ చేసుకొని తగ్గించుకొని కూటమి ప్రభుత్వానికి మా గ్రామంలో మెజార్టీ తీసుకురావడం జరిగింది. మేమంతా కలిసికట్టుగా సమిష్టిగా జన సమీకరణ కానీ, ఎన్నికల్లో పాల్గొనడం కానీ, సభలకు సమావేశాలకు మేము మా వంతు సహకారం అందించామే తప్ప ఇది అంతర్గతంగా జరిగిన కొట్లాటే తప్ప వైసీపీ కానే కాదు. ముమ్మాటికి మేము కూటమి ప్రభుత్వానికి కృషి చేశాము. మేము ఏజెంట్లు కూర్చున్నాము, తెలుసు, శాసనసభ వారికి తెలుసు. కాబట్టి దయచేసి అంతర్గత సమస్యను రాజకీయ రంగు పులిమి కొట్లాటకు తావు ఇవ్వద్దని చెప్పి మేము మనవి చేస్తూ, జనసేన పార్టీ ఎప్పటికీ మేము కట్టుబడి ఉంటాము. ఆ పార్టీ మాకు ప్రజారాజ్యం పార్టీ నుంచి కూడా కాసుల రంగస్వామి 2024 జెడ్పీటీసీ చేయడం జరిగింది.
నీ పేరు చెప్పన్నా?
కాసుల రంగస్వామి
ఆ రోజు జరిగిన పరిణామాలు మీ అందరికీ తెలుసు. ఆ తదుపరి నా నామినేషన్ను విత్డ్రా చేసుకోవడం కూడా జరిగింది.
జెడ్పీటీసీ కాసుల రంగస్వామి.
పెద్ద నీ పేరు చెప్పు పెద్దనా?
నా పేరు గొంగటి సన్నయ్య, కాకర్ల గుడి చైర్మన్.
గొంగడి.
మన మన ఉన్నప్పుడు
మాట్లాడు, గట్టిగా మాట్లాడు, కూర్చొని మాట్లాడు.
కూర్చోండి కూర్చోండి.
మాకు గుడి చైర్మన్ ఇచ్చారు.
రామలింగేశ్వర వీరభద్రస్వామి దేవస్థానం కమిటీ మాజీ చైర్మన్
ఈయన
చెప్పు, మాట్లాడు.
గొంగడి చెన్నయ్య.
అవును, రామలింగేశ్వర స్వామి.
రామలింగేశ్వర మరియు శ్రీ వీరభద్ర స్వామి వల్ల దేవస్థాన కమిటీ చైర్మన్గా ఆయన గతంలో వ్యవహరించారు.
కొద్దిగా మా ఊళ్ళో సొసైటీ పెట్టినప్పుడు కూడా లేబర్ సొసైటీ ప్రెసిడెంట్ కూడా సార్. మా ఊళ్ళో కమిటీ పెట్టి
చెప్పు స్వామి, ఇంకా చెప్పు.
కూర్చో, కూర్చొని గట్టిగా మాట్లాడు.
మహానుభావులు మీరందరికీ మా వందనములు.
రసూలన్న కొంచెం అంటాను.
జరగబోయే కథ ఏంటంటే, మా పాండు గారు 3 మండలాలలో పేరు తెచ్చి మంచి అందరికీ కూడా
సంఘ అభివృద్ధికి, పార్టీ అభివృద్ధికి కృషి చేశాడే తప్ప ఏనాడు
సర్లే.
మా ఊరికి అన్ని విధాలా సౌకర్యం చేసి అన్ని కులాలను అన్ని మతాలను కలుపుకొని ఏకగ్రీవంగా ఈ పార్టీ నడిపిస్తూ అందరినీ ఒక కట్టుబాటు తీసుకొస్తున్నారు. అందువలన ఈ కొంతమంది నాయకులు ఈ ఆయన మీద అపవాదాలు ఇస్తున్న ఆయన మంచి పని చేసిన కానీ చెడ్డ పని ఏది నాటి కూడా చేసేరగడు, చేయబోడు.
సొంత డబ్బులతోనే గుడి డెవలప్ చేశాడు.
నెక్స్ట్ ఎవరన్నా?
పేరు చెప్పి మాట్లాడండి.
సూరన్న పుల్లయ్య ఇద్దరు. నా పేరు ఇది. నేను యాదవ సామాజిక వర్గానికి చెందిన వాడిని.
పుల్లయ్య, ఈర్ల పుల్లయ్య.
ఈర్ల పుల్లయ్య, యాదవ సామాజిక వర్గం.
పేరు చెప్పి మాట్లాడు.
మాట్లాడు.
మా యాదవ సంఘానికి బాగా కృషి చేసింది సార్. వీళ్ళు బాగా మాకు ఏదైనా అవసరానికి ఇబ్బంది లేకుండా మాకు మేము బాగానే వాళ్ళని నడిపిస్తే మేము బాగానే ఉన్నాం.
అంతా బాగుంటాడు అంటావు.
నీతో పాతగా ఎవరైనా మాట్లాడు, నువ్వు తిరిగేటప్పుడు ఎవరెవరు జనసేనలు ఉన్నారో వాళ్ళతోటి కూడా ముందు కూర్చోబెట్టి పోయినసారి మీటింగ్ పెట్టించారు.
చెప్పు.
ఏ సౌనా
సూర
పాండు ఏమన్నా డబ్బులు వసూలు చేసిందా ఏమన్నా?
నువ్వు సరిపోద్దులేనా?
వాళ్ళతోటి మాట్లాడు మాట్లాడు
సరిపోద్దులే, ఎందుకులే, ఎందుకులే అనవసరము, సరిపోద్దులే. ఎందుకు స్టేజ్ క్లియర్ ఉంటుంది. మామూలుగా మాట్లాడతారు కానీ ఇక్కడ చోట మాట్లాడరా.
నేను ఉన్నాడు ఓకే సార్.
అది నువ్వు ఉన్నావు కదా, కానీ మాట్లాడు. నేను గమనించిన
మాట్లాడు
ఉన్నాడు, నేను చెప్తాను, చెప్తాను.
చెప్పు, ఆయన మాట్లాడు.
సార్.
చెప్పు, రా ఇడికి రా.
నువ్వు అతను మాట్లాడు, ముగ్గురు
మీరు రండి. ఇక గట్టిగా మాట్లాడారు, ముందుండాలా, ముందుండి మాట్లాడండి.
కార్పొరేటర్లు కాదు.
మూడు మండలాల అధ్యక్షునిగా వ్యవహరించినప్పుడు
మాట్లాడండి అయ్యా. మీరు ఆ రోజు తిరిగినప్పుడు మాట్లాడితే ఇప్పుడు మాట్లాడండి. ఇప్పుడు మాట్లాడే
ఫోన్లు కొద్దిగా ఆపుకోండి, రీసౌండ్ వస్తుంది అసలు.
నేను మాజీ ప్రెసిడెంట్ అండి, మాజీ సంఘం ప్రెసిడెంట్.
పేరంట చెప్పు, పేరు చెప్పు.
అయిపోయిందమ్మా డిస్టర్బెన్స్. సైడ్ పండుకున్నారు బాబా.
పేరు చెప్పు ఒకసారి.
నా పేరు అంకయ్య. నేను కంభం అర్ధవీడు బేస్తవారిపేట మండలాల మాజీ ప్రెసిడెంట్ అండి. మేము 2019లో ప్రజారాజ్యం పార్టీలో ఉన్నప్పటి నుంచి మేము పక్క పార్టీనండి. కానీ కొన్ని అనివార్య కారణాల అందరూ మారుతుంటారు, పార్టీలు మారిన వాళ్ళు ఎవరు ఉండరు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల మేము వైసీపీ నుంచి జనసేనలోకి వచ్చిన వాళ్ళని ఫస్ట్ నుంచి. కానీ ఎవరు పూర్తా జనసేనలో లేరు, పూర్తా తెలుగుదేశంలో లేరండి. ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బెల్లంకొండ ఆయన నేను ప్రచారం చేసినాను, నేను తిరిగినాను కూటమి ప్రభుత్వానికి అంటుండే. ఏ ఊర్లో తిరిగిండ్రు ఆయన ప్రచారానికి? మా చిన్న కంభంలో అసలు ఆయన అమ్మటి తిరిగే కూటమి నాయకులు, ఆయన బామర్దులు కానీ అల్లుళ్ళు కానీ తమ్ముళ్ళు కానీ ఆయన అమ్మటి తిరిగేటప్పుడు వాళ్ళేనండి. ఇంత జనసేన అంటారు. మేము కష్టపడి మేము తిరిగి మేము కూటమి ప్రభుత్వం జనసేన సంఘం తరఫున పవన్ కళ్యాణ్ వచ్చే కాసుల పాండు అని ఆయన ప్రెసిడెంట్ వెహికల్స్ పెట్టి మమ్మల్ని అందరినీ ఇద్దరు తీసుకు మీటింగ్ జయప్రదం చేసిండు. అంటే ఆయన వైసీపీ వైసీపీ అంటే ఎవరు వైసీపీ? ఏ పార్టీలో నుంచి వచ్చింది? అందరూ వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళేగా. అధిష్టానము తమ న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
నెక్స్ట్.
మీ పేరు చెప్పండి.
నా పేరు మామిళ్ళ చంద్రశేఖర్. గవర్నమెంట్ సర్వీసులో పిఆర్ఓ చేసి రిటైర్డ్ అయినాను. మీడియా మిత్రులకి, కాక ప్రజలకి, మిగతా నా మిత్రులందరికీ నా హృదయపూర్వక, ముఖ్యంగా మీడియా మిత్రులకు నేను ఇచ్చే సందేశం ఏంటంటే, మీరు మంచి హృదయంతో ఉన్న విషయాలన్నీ యాజ్ ఈజ్గా ఖచ్చితంగా రాబడతారు మీరు. అందుకు స్వాగతం, మీకు సుస్వాగతం. నేను ఖమ్మం మండలాలకు సంబంధంగా ఒక గౌరవ సలహాదారుడిగా, ఒక విచక్షణతో కూడుకున్న ఒక మంచి వ్యక్తిగా సలహాలు మా కృష్ణమోహన్ గారి, మన ఇల్లు పెద్ద సహకారంతో మేము ఈ బలిజ సంఘాన్ని మంచి హైప్కి తీసుకెళ్ళాము. దాంట్లో 13 సంవత్సరాల్లో ఉండే అధ్యక్షులందరి పాత్ర, ముఖ్యంగా కాసుల పాండు మంచి వ్యక్తిత్వం గల మహోన్నతమైన వ్యక్తి కాసుల పాండు. కుల మతాలకు అతీతంగా ఎవరికి కూడా 10 రూపాయలు సహాయం చేసే గుణమే కానీ కక్కుర్తిపడి ఆ వైసీపీ వాళ్ళు ఇచ్చినారు, వాళ్ళు ఇచ్చినారు, వీళ్ళు ఇచ్చినారు అని చెప్పేసి తీసుకొని పార్టీ మారి జనసేన హైపుకి తీసుకెళ్లిన మహోన్నతమైన వ్యక్తి. ఆయన ఆధ్వర్యంలో మేమంతా నడిచినాం. ఆ 3 సంవత్సరాలు 3 పువ్వులు 6 కాయలుగా బలిజ సంఘం నడిచింది. ఇక దీంట్లో ఎటువంటి అనుమానం లేదు. నేను ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే, ఆఖరుకు ఎంతవరకు ఈ అవినీతి ఆరోపణలు పుంకాను పుంకాలకు వచ్చి మంచి వాళ్ళను కూడా వీళ్ళు ఈ పనులు చేసినారు, డబ్బులు తీసుకున్నారనే దాంట్లో భాగంగా నా పేరు కూడా బయటకు వచ్చింది. అసలు నేను ఆశ్చర్యపోయినాను. తర్వాత ఏమైంది, నా కూడా కాదన్నారు. అదే కాదు, ఒకటి కాదు, క్రియాశీలకంగా పవర్ఫుల్గా భవిష్యత్తులో కానీ ఇప్పుడు కానీ జరిగిపోయిన రోజు కానీ మహోన్నతంగా నిలబడే పెద్ద వ్యక్తులలో మాకు చిన్నోడైనా నేను నా కొడుకు వరుస పాండు, అతని ఆధ్వర్యంలోనే, అతని నాయకత్వంలోనే, అతని మాటే మాకు వేదవాకుగా మేము నడుస్తాం.
చిన్న ఒకటి సార్, ఇప్పుడు ఇన్ఛార్జి అన్నాయన మార్కెట్ యార్డ్ చైర్మన్లలో తత్వంగానైనా ఒకటన్నా అడగాలి. ఏమనకుండా భార్యకు ఒక మెంబర్షిప్ తీసుకున్నాడు సార్. అది ఏదైనా ఒక కార్యకర్తలకు ఇప్పించచ్చు కదా, జనసేన కార్యకర్తలు ఉంటారు కదా, కార్యకర్తలకు ఇప్పించచ్చుగా. బెల్లంకొండ సుధా సాయిబాబా ఇన్ఛార్జి గారి భార్య, అది ఎంతవరకు సబబో జనసేన నాయకులు ఆలోచించుకోవాలి.
ఇప్పుడు పోయినసారి మీరు అందరు తిరిగినారు కదండి, తిరిగిన వాళ్ళు మాట్లాడచ్చు కదా.
నువ్వు మాట్లాడతావా? మాట్లాడు.
మీడియా మిత్రులకు నమస్కారం.
పేరు చెప్పు.
నా పేరు సూర్యప్రసాద్, Ex ARMY జనసేన నాయకుడు ప్లస్ పది సంఘం అధ్యక్షునిగా ఉన్నాము. గత 10 సంవత్సరాల నుండి జనసేన పార్టీకి మేము అండగా నిలబడుతూ ఆనంద ఆధ్వర్యంలో నడుపుతూ సామాన్లకు టికెట్ కావాలని మేము కోరితే బెల్లంకొండ సాయిబాబాని ఇన్ఛార్జి ఇక్కడ టికెట్ రాదు, మనకు రాదు, ఇచ్చినా గెలిచము అని పార్టీ పోరాడిన వ్యక్తులం.
అన్నా రాజు.
దాంట్లో మొదటి వ్యక్తి పాండు. అందులో ఇక్కడ పాండు విషయానికి వస్తే ఒక కాకర్ల గ్రామంలో జనసేన ప్రభ కట్టడానికి ఇన్ఛార్జి గారి పర్మిషన్ కావాలంటారు. మేము జనసేన మా ఖర్చుల్లో మాకు ఖర్చు పెట్టుకొని ప్రభలు ఏర్పాటు చేస్తే అంటే ఆయన ఎదుగుతున్నాడు, ఆయన ఎదుగుదలను అడ్డుపడాలనే ప్రయత్నంలో ఉన్నారు. వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా పార్టీని బలోపేతం చేసే దిశగా నడచాలి. అందరినీ కలుపుకునే తత్వం లేనప్పుడు నువ్వు ఇన్ఛార్జి పదవి నీకెందుకు? బెల్లంకొండ సేవ ఒకటే నిన్ను సవాలు వేస్తున్నాము. నువ్వు దేనికి పనికొస్తావు? నువ్వు కనీసము సమస్య పోలీస్ స్టేషన్ సమస్య వచ్చే తీర్చలేని వ్యక్తివి నువ్వు. అందరిలో కలుపుకొని నియోజకవర్గంలో తెలియదు. ఇంతకుముందు నేను ప్రతి ఒక్క గ్రామాన్ని తిరిగినాను, ప్రతి ఒక్కరికి తెలుసు. ఏది ఎవరు తెలుసు నీకు ఎవరున్నారని జనసేన కార్యకర్తలు కనీసం ఇన్ఛార్జ్ అని తెలియదు మరి నియోజకవర్గంలో. ఈరోజు ఆయన మీద చేసిన ప్రతి ఒక్కరికి అది మేము సమాధానం ఇవ్వడానికి ఇక్కడికి వచ్చినాం. మేము ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మేము ఖచ్చితంగా దీనికి బుద్ధి చెప్తాము. ఆయన కష్టపడ్డాడు, ఆయన డబ్బులు ప్రతి ఒక్కరు జనసేన పార్టీ అంటే ఆయన వల్ల అయిపోయింది. కానీ బెల్లంకొండ ఈరోజు మేమేదో అధిష్టానం తెలుస్తుంది, అధిష్టానంగా మేము తెలియపరచాలి. ఎవరు ఏం కష్టపడినారు, ఎవరు పార్టీ కోసం టికెట్ కోసం కష్టపడినారా, దేనికోసం కష్టపడినారు అని అది అందరి మీడియా సమావేశంలో మీకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇదన్నీ ముందుకు చేరవేస్తారని ఇంతటితో విరమించుకుంటున్నాను.
చాలు, మంచిగా అందరు బాగానే చెప్తుండ్రు, బ్రహ్మాండంగా. సరేనా? తర్వాత చెప్పు,
నా పేరు ఉరంగి రాజయ్య.
ముందు నువ్వు మాట్లాడలే కానీ ఉదయగిరి
మాట్లాడతా. ఉరంగి రాజయ్య, ఉరంగి రాజయ్య కాకర ఉరంగి.
మాట్లాడు.
రియల్ ఎస్టేట్ ఈయన కదా, ఈయన
కాదా? ఈయనే.
మేము అందరం కూటమయ్యి మేము వచ్చిన కాసుల పండుగ కాడికి వచ్చి అందరం ఉంటుందని వాళ్ళ అందరం మాట్లాడుకొని మేము
ఫస్ట్ నుంచి చెప్పు.
మీటింగ్ పెట్టుకున్నాక అందరం పంట పందెం కావాలని మిగతా పంట పందెం కాదు తెవ పెట్టుకుందాము అని అందరు మీటింగ్లు అన్నాము. గోవిందయ్య సార్ ఉన్నాడు, మిగతా కాలువ కృష్ణ ఉన్నాడు, జనమందరూ ఉన్నారు. అందరితో మొత్తం కూడేసి చిన్న కూడేసి మాట్లాడినాం సార్. మాట్లాడినాక తర్వాత వచ్చి ఎవడు తెవగట్టే మగోడు ఎవడు వాడు అని మాటలు జాలి చేసిండు. చేసినాక కాసుల పాండు ఆ టైంలో చూపించినప్పుడు కాసుల పాండు అని లేడు.
ఆ టైంలో నేను లేను.
సరే మిగతా వాళ్ళందరూ ఉండి వచ్చి చూపించమని కూడా ఇది ఏమన్నా కానీ పండగ అయిపోయి నాకు అడుగుదాము బాలంగాయను, అప్పటిదాకా మీరు అయినా కానీ లిగాడు కాసుల పండు అనేవాడు అన్నాక తర్వాత మనం చూసుకున్నది ఏదున్నా కానీ మన దేవుళ్ళ కానీ మంచి కానీ ఆ గుడి అభివృద్ధి కావాలంటే కాసుల పండుగ మొత్తం దాన్ని చేసి, ఎందుకంటే మనిషి వచ్చిందని మేమందరం కూటమయ్యి ఆ మనిషి అప్పటి ఉండి అందరం ఉండి దేవునికి బాగా చేసుకోవాలా, మన పార్టీ తరఫున వద్దు ఏమొద్దు, దేవునికి రంగస్వామి తరఫున ఎవగడదామని మేమందరం మాట్లాడుకొని.
పాండు కాడికి వచ్చిన వీడికి వచ్చినా సరే మా మీరందరూ అయితే నేను కాదంటున్నా, మీరే అట్లనే చేసుకోరు మామ అని అన్నాడు. ఈ కాజులో ఈ జవాబు ఆ మనిషికి సంబంధమే లేదు. మేమందరం కాకాలు అందరం కమిటీ అయ్యి మొత్తం కాసులు పాండు కాడికి వచ్చిన వీడికి వచ్చినాక అప్పుడు పెట్టుకున్నాం మీటింగులో. వాళ్ళ నాయన ఉన్నాడు, ఏదున్నా వాళ్ళ నాయన వచ్చేదాకా గుడికాడ జరిగే సమస్య లేదు, గోవిందే సార్ అన్నారు ఆయన. అప్పుడు దాకా ఉన్నా కానీ ఆయన కోసం ఏంది పాండు అంటే సర్లే తొందరపడతాడు మధ్యలో ఏది ఉన్నా ముందున్నా ఆయన ముందు, గోవిందే సార్ అనేవాడు ముందు. మేమేమంటున్నామంటే సరే బాలరంగయ్య మరి ఏంది ఇట్లా చేసినారు ఒకసారి బాలరంగయ్య ఎప్పుడైనా ఊళ్ళోకి వచ్చి ఇటు అందరం చేసుకుందాము, ప్రజారాజ్యము జనసేన తరఫున చేస్తాము, ఏ రోజు మా మనిషి అని అనలేము. మాకు ఎప్పుడైనా మనిషి మీద మాకు అభిమానమే, చేసుకుందాం, మాకేమి పొగ కాదు ఏమి కాదు, మాకు ఎప్పుడైనా బాలరంగయ్య మీద మాకు అభిమానమే. కానీ ఏం ఇప్పుడు నేనేమంటున్నానంటే చేసుకోకుండా కూడేసి ఇవుని తప్ప ఏందా అని అడగొచ్చు కదా అని వచ్చున్నాను కుదరదని అవును ఎనికి పంపించడానికి లేదు. మన మీద రంగస్వామి కట్టుకుంటా అవసరమైతే అశోకుడు కట్టుకుంటాం, అశోకుడు కాడికి ఆయన మాట్లాడుకొని ఆయన సేరి గారికి ఫోన్ చేసిండు. మళ్ళా మళ్ళీ చేసి మాట్లాడినాము. చేసినాక అయిపోయింది కార్యక్రమం మొదలు పెట్టుకున్నాం. మొదలు పెట్టుకొని చేసినాం సార్.
అంతే ఎమ్మెల్యే కదా.
చెప్పినాం అందరం వాళ్ళు అందరం కలిపి చేసుకుంటున్నాం సార్, అందరం చేసుకుంటున్నామని అందరం పోయి చెప్పినాము. అందరం కలిసి చేసుకున్నాం సార్. వాళ్ళ బంధువులు వచ్చారు, వాళ్ళ అందరూ వచ్చారు, వాళ్ళ చిన్నాయన వాళ్ళు వచ్చారు, వాళ్ళ బంధువులు మొత్తం వచ్చి అందరం కలిసి చేసుకున్నాం. చేసి నిన్న బ్రహ్మాండం చేసినాము. కాసుల డబ్బులు వ్యాపారం చూస్తున్నాం అంతే. ఏ ఊరు వచ్చి అడిగినా ఎన్ని ఏళ్ళు వేలు డబ్బులు ఇచ్చుంటాడే కానీ ఒకళ్ళకు ఇప్పుడు నా సార్ అన్నట్టు ఏం పని చేస్తాడు మాకు అదే ఎందుకని అది సార్ సెలవు తీసుకుంటాం.
సార్ సభ్యత విషయం వచ్చి కొంతమంది పేద ప్రజలకు వచ్చేసి నేనే సహకారంతో సభ్యత్వాలు చేపించాను
చెప్పండి. జనసేన సభ్యత్వాలు.
సభ్యత్వం సభ్యత్వం చేపించిన మా గ్రామం వరకు సొంత డబ్బులతో. ఆ తర్వాత మొన్న కూడా 25-30 మంది కూడా నేనే నా సొంత ఖర్చులతో బీదలకు సభ్యత్వం తయారు చేపించిన. కానీ కొంతమంది జనసేన దగ్గర పాండు వసూలు చేసుకొని ప్రభ కట్టిస్తున్నాను అనేది అది కరెక్ట్ కాదు సార్, అది దుష్ట ప్రచారం. నేనైతే దాని జోలికి పోలేదు. మా గ్రామస్తులు అందరం పంచుకొని చేద్దామంటే చేసిన, కానీ లేకపోతే దాని జోలి లేదు. ఆ తర్వాత మన టీడీపీ వాళ్ళు ఉమ్మడి బీజేపీ వాళ్ళు ఉమ్మడి ప్రభుత్వం ఉంది కాబట్టి అన్న ఇట్లా వేసుకుంటే బాగుంటుంది, అందరం రావాలనుకుంటే మామూలు సభ కట్టాలంటే ఓకేనా, దానికైనా మాకేం సభ్యత్వం ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు, అందరం కలిసి చేసుకుందామని అన్న తర్వాత వచ్చే అబ్బాయి నేను 9:30 రాత్రి 9:30 నేను మీటింగ్ పెట్టుకున్న తర్వాత కమాండ్ ఉదయగిరి మల్లికార్జున, లంకా నరసింహ, సందు నారాయణ వాళ్ళు ముగ్గురు, ఈ అబ్బాయి ముగ్గురు వచ్చేసి తొడలు జూదిండ్రు. జూదాలకి నేను చాలా దూరంగా ఉన్నా. పిల్లలు ఆ రెచ్చగొట్టాల కొద్దిగా ముందు పోయి కొద్దిగా దొబ్బులు ఆడుతున్నారు. నెట్టులాటంలో నేను పోయాలకనే అది జరిగిపోయినది. కానీ మెయిన్ వచ్చేసి అందరికీ జనసేన ఉంది, ఆ కుటుంబ సభ్యుల వరకు కేసు పెట్టారు. అదే కొద్దిగా చూసి హైకమాండ్ చూసుకోవాలి. అదేవిధంగా ఈ జనసేన సభ్యత్వంలో చాలా మంది బాలరంగ అనే అబ్బాయి ప్రతి ఒక్కళ్ళ దగ్గర 500 500 వసూలు చేస్తారు. వాళ్ళకు సభ్యత్వం చేయకుండా చాలా ఉన్నాయి సార్, చాలా మంది ఉంటారు. అదే చాలా మంది మండలాలు ఉంటారు, అందరూ కూడా చెప్తారు. చెప్పయ్యా
నాకాడ కూడా తీసుకో సార్ 500 మునిగి నాగేశ్వరరావు సభ్యత
పేరు చెప్పు.
మీ దగ్గర కూడా
రెండుసార్లు కూడా అడిగా, ఏంది సభ్యత 500 డబ్బులు తీసుకుంటే ఏంటని కాపీ చేసి పంపిస్తా అంటే ఇది ఇస్తాను ఇంతవరకు ఏం చెప్పలేదు.
ఎవరు తీసుకునేది మీ దగ్గర డబ్బు?
బాగా ఆయన పిల్లడు అబ్బాయి వసూలు చేశాను నా దగ్గర, నాది నా భార్య ఇద్దరిది కలిపి.
కలగట.
గ్రామంలో పెద్ద ఒక్కరి దగ్గర వసూలు చేసుకొని ఆ అమౌంట్ కానీ అతను సభ్యతమే రాజకీయంగా ఉన్నారు. ఇక్కడ ఖమ్మంలో చాలా మంది వచ్చి ఆడ కొద్దిగా గలాటకు జరిగింది. ఎందుకు మాకు సభ్యత్వానికి చేసుకొని 500 అయితే 2000 వసూలు చేసుకొని అంత దృష్టి కూడా పోయింది సార్. అది కూడా హైకమాండ్ చెప్పించి పేద పేదల అమౌంట్ తీసుకున్నారు కరెక్ట్గా.
ఇంకోటి సభ్యులు కూడా మేము సాములలో కూడా తిరిగినామని మాకు సామాన్య అధిష్టానం దగ్గర మాకు ఇద్దరికే ఎవరికి చందుకు నాకు ఇచ్చిన లాస్ట్ 4 రోజులు ఏ రోజు ముందు ఇంటికి వస్తే మాకు ఈయనకుండా అభ్యంతరాలు చేసిండు. రియాజ్ ఫోన్ చేసి వీళ్ళు సామాన్య మనుషులు, వీళ్ళకు లింకి ఆకని ఇదే సబబా, ఒకే పార్టీ వాళ్ళము, ఒకే పార్టీ తిరిగిన వాళ్ళము అంటే పార్టీ చేయాలంటారా ఏం చేయాలంటారా? ఈ బెల్లంకొండ సేవ సవాల్ చూస్తున్నా నేను. ఈ బెల్లం ముందు నేను మన ఇది మ్యాటర్ ఏంటంటే బెల్లంకొండ సేవను ఇన్ఛార్జ్గా తొలగిస్తేనే ఈడ జనసేన పార్టీ ముందుకు వస్తుంది. అందరం కలిసి మెలిసి ఉంటాము. ఆ మనిషిని తీసేసి ఎవరికి వచ్చినా కూడా ఒక రిక్షా వాడికి కార్మికుడికి వచ్చినా కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఆయన తీసేయాలి, తొందరగా తీసేయాలని మాకు కోరిక. అంది ఇన్ఛార్జ్ తీసేసిన తర్వాతనే పార్టీ బలోపేతం అవుతుంది.
ఆయన మనం
అంతవరకు 10-50 సంవత్సరాలు ఉన్నా ఇటువంటి నాయకుడు ఉన్నంత వరకు బెల్లంకొండ స్థాయిలో ఉన్నంత వరకు పార్టీ బలోపేతం కాదు. ఇది అధిష్టానం తీసుకోవాలి. అది.
అంతేనా? ఓకే సార్. అబ్బా.